హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మా ఫ్రెండ్ ఉంగరం తీసుకుంటానంటే మాలియా వచ్చాం మేము. ఇదిగోండి ఇక్కడ చూడండి, చర్చికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ గ్రాండ్ బయట ఇది, అదైతే కొత్త గ్రాండ్. ఆ గ్రాండ్లో అయితే గోల్డ్ షాప్లు అవి ఏమీ ఉండవన్నమాట, పాత గ్రాండ్లోనే ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు అయితే నేను పాత గ్రాండ్ లోపలికి వచ్చాను. లాస్ట్ వారం కాబట్టి అందరికి జీతాలు వచ్చేసాయి. చూడండి మాలియా కాకుండా జనాలతో కలకలలాడిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను కానీ మీకు. సెలవుకు వచ్చినా, చర్చికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరు మళ్ళీ తిరిగి కలుసుకునేది ఈ గ్రాండ్లోనే, పాత గ్రాండ్లోనే. ఇవన్నీ చూసారు కదా జనాలు ఎలా ఉన్నారో, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. చూసారు కదా ఇవన్నీ గోల్డ్ షాపులు. చూసారు కదా ఎడాపెడా గోల్డ్ షాపులు, ఇవన్నీ లైసెన్స్డ్ గోల్డ్ షాపులు అన్నమాట ఇవన్నీ. ఇదిగోండి పైకి వెళ్తే గ్రాండ్ హైపర్ మార్కెట్ ఉంటది. గాయస్ ఇదిగోండి ఇప్పుడు చూడండి, నేనైతే గోల్డ్ షాప్లోకి వచ్చేసాను. చూసారు కదా నా వెనకాల గోల్డ్ ఎలా ఉందో చూడండి ఇక్కడ. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను అక్కడ మీకు షాపు, హారాలు ఇవి. ఇదిగోండి చూడండి చెవులీలు. గాయస్ అదిగోండి అక్కడ టీవీలో చూడండి, 22 క్యారెట్ల బంగారం వచ్చి ఒక గ్రామ్ వచ్చి 22 దినార్ల 945 దినార్లు ఉంది ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ చూడండి, మా వాడు గోల్డ్ రింగ్ తీసుకుందామని వచ్చాడు అనమాట. ఇదిగోండి మా వాడైతే చూడండి అక్కడ రింగ్ సెలెక్ట్ చేస్తున్నాడు ఏం తీసుకుందామని. చూసారు కదా, అదిగోండి హాయ్ చెప్తున్నాడు మా వాడు. ఇదిగోండి రింగ్స్ చూడండి ఇక్కడ, ఇవన్నీ 2 గ్రాములు, 2.5 గ్రాములు, 3 గ్రాములు అలా ఉన్నాయన్నమాట. మంచి మంచి డిజైన్స్ అవి ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇదిగోండి ఇక్కడ నేను డిస్ప్లేలో చూపించాను చూడండి ఇక్కడ మీకు. ఇక్కడ కువైట్ లో ఒక గ్రామ్ వచ్చి 22.945 దినార్లు. అదే మన ఇండియా డబ్బులు అయితే 6,310 రూపాయలు మన ఇండియా డబ్బు. ఇదిగోండి మా వాడైతే ఇంకా సెలెక్ట్ చేస్తున్నాడు ఉంగరం, ఏం తీసుకోవాలని ఆలోచిస్తున్నాడు. మన ఇండియా వాళ్ళు ఇలాగ బయట దేశాలకు వచ్చి బంగారం కొనుక్కుని వెళ్తుంటారు. ఇక్కడ బంగారం మంచిదని, క్వాలిటీ బాగుంటుందని. మన ఇండియాలో కూడా చాలా షాపుల్లో బంగారం మంచి క్వాలిటీలో దొరుకుతుంది. ఇక్కడ కొన్ని షాపుల్లో అయితే స్కీములు ఉంటాయి. ఇప్పుడు మనం నెలకు వచ్చి 10 దినార్లు, 20 దినార్లు, అలా 50 దినార్లు స్కీములు ఉంటాయి అన్నమాట. 6 నెలలు, 3 నెలలు, సంవత్సరము. ఇప్పుడు మనం 2 నెలలు కట్టాం, 2 నెలల తర్వాత సపోజ్ లాటరీ తగిలింది అనుకోండి. ఇప్పుడు మనం స్కీమ్ని బట్టి మనం 6 నెలలు కట్టుకున్నదా లేదంటే సంవత్సరం కట్టుకున్నదా. సపోజ్ 6 నెలలు కట్టుకున్నది అనుకోండి, 300 దినార్లు, 300 దినార్లు మనం కట్టక్కర్లేకుండా మనకు దానికి విలువ చేసి బంగారం ఇస్తారన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, మా వాళ్ళు అయితే తీసుకున్నారు, మనోడైతే కాల్కులేట్ చేస్తున్నాడు మనీ ఎంత అయిందని చెప్తా. ఇదిగోండి మా వాడు తీసుకున్న ఉంగరం అయితే ఇది చూసారు కదా. దీని రేట్ వచ్చి 71 దినార్ల 12 పైసలు. ఇక్కడైతే నా బతాకి ఇచ్చాను. ఇక్కడ మనం బంగారం కొనాలని ఏం కొనాలని మన సివిల్ ఐడి ప్రూఫ్ జిరాక్స్ కావాలన్నమాట. ఇదిగోండి మా వాళ్ళు అయితే ఇలా బిల్ పే చేస్తున్నారు. మా వాడు తీసుకున్న ఉంగరం అయితే 2 గ్రాముల 400 మిల్లీగ్రాములు అన్నమాట ఉంగరం వచ్చి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను ఆగండి, వాళ్ళు బిల్లు పే చేశాక ఉంగరం ఇచ్చాక మీకు చూపిస్తాను ఆగండి ఇక్కడ. అదిగోండి గాయస్ చూసారు కదా ఉంగరం, అదిగోండి దగ్గర పెట్టాను చూడండి, చూడటానికి సింపుల్గా ఉంది. ఇదిగోండి బిల్లు పేపర్, ఇదిగోండి మా వాడిని సైన్ పెట్టమంటున్నారు. ఇదిగోండి ఈ ఉంగరం అయితే మన ఇండియా డబ్బులు వచ్చి దరిదాపులో 20,000 చిల్లర అయింది. ఇదిగోండి ఇప్పుడు చూసారు కదా, మేమైతే ఉంగరం ఇలా మా వాడు తీసేసుకున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి.